అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఏప్రిల్ మూడవ తారీఖున ధైర్యముగా ఉండుము, రోమాలో కూడా సాక్ష్యమియ్యవలసి ఉన్నది. అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనము. ఒక పర్యాయము మార్టిన్పూర్ నుండి ఒకడు వచ్చి కనీసము ఒక దినమైనా వారి ఊరిలో కూటములను జరపవలనని బలవంతం చేసెను. అది క్రైస్తవ గ్రామము. నాకు వీలు కాదని సాకు చెప్పితిని. అక్కడనున్న సంఘము పాపముతో నిండి ఉన్నదని వినియుంటిని. అందుచేత వెలుటకు నేను భయపడి ఈ విషయములలో అనుభవం గల వారిని ఎవరినైనను పిలిపించుకొనుమని అతనితో చెప్పితిని. అయితే చివరిగా నేనే వెళ్ళి తిని. బయట పొలములలో ఏడు దినములు కూటములు జరిగించితిమి. ప్రజలు ఆ కూటములకు హాజరైరి, కానీ కేవలము అపహసించుటకే. నేను వారి పాపమును చూచితిని. సారాయి తయారు చేసి అమ్ముట, బాలికలను అపహరించి అమ్ముట వారి ఘోరమైన పాపములివి. ఏడు రాత్రులు నిద్ర లేకుండా ఓ దేవా, ఇట్టి వారికి ఏదైనా నిరీక్షణ గలదా అని అంగలార్చుచు దేవునికి మొరపెట్టితిని. నిరాశ చెంది ఆ రాత్రి పొలంలో నిలువబడి, ఇదే నా ఆఖరి కూటము, రేపు వెళ్ళిపోవచ్చున్నానంటిని. ఆ కూటము చివర నేను ప్రార్థించుచుండగా తేలు కుట్టిన వాని వలె ఒక వ్యక్తి అకస్మాత్తుగా నా ముందు బోర్ల పడెను. పిమ్మట ఒకరి తర్వాత ఒకరు దేవుని కనికరము కోరి అంగలార్చుచూ పడిపోయిరి. కొందరు ముఖములపై దుమ్ము కొట్టుకునిరి, కొందరు రొమ్ము కొట్టుకొనుచుండిరి, కొందరు వెంట్రుకలు పెరికి వేసుకొనుచుండిరి. ఇదంతయు నా కన్నులారా చూచితిని. మూడు గంటల తరువాత పెద్దలు వచ్చి దీనినంతటిని ఆపమని బ్రతిమాలిరి. నేను దీనిని ప్రారంభించలేదు, ఆపవలనని దేవునినే అడుగుమంటిని. ప్రతి స్థలములోనూ నాలుగైదు వారములుండి గృహకూటములు, బైబిల్ పఠనములు జరిపి బహిరంగ సువార్త సేవలో సువార్తలమ్ముచూ గడిపితిని. కొన్ని నెలల తర్వాత తిరిగి ఆ ప్రదేశములకు వెళ్ళగా అనేకులు వెనకబడుటయు కొద్దిమంది మాత్రమే ప్రభువును హత్తుకుని జీవించుటయు చూచి నిరుత్సాహపడితిని. ఇది చూడగానే నా మొదటి తలంపు, ఇది ఎవరి తప్పు? నేను సువార్తికుడను మాత్రమే. వాక్యము చెప్పి సువార్తనందించి నా బాధ్యతను నిర్వహించితిని. స్థానికంగా నున్నవారు తమ బాధ్యతను నిర్వహించలేకపోయినచో వారే దేవునికి లెక్క అప్పచెప్పవలెననుకొంటిని. పని కొనసాగించుటకు ఇతరుల నచ్చుట వదిలి వెళ్ళేవాడను. సువార్తికులముగా వారు మారు మనసు పొందుటకు మాత్రమే కాక వారి ఆత్మీయ ఎదుగుదలకు కూడా మనము బాధ్యులము. వారు మన పిల్లలు, అందుచేత వారిని కాపుదలలో నుంచుటకు తప్పక సిద్ధపడవలెను. మేము చేసిన బోధ అంతయు బైబిల్ పఠనములు, ప్రార్థన జరిపించుటలో శ్రమ అంతయు వృధా అయినది. వారిలో ఎదుగుదల లేదు. వారి ఎడల నేను తప్పిపోతునని, నేను నిందార్హుడనని ఒప్పుకొనుచున్నాను. వారైతే నిజముగా మారుమనసు పొందిరి. మేము వారిని నడిపింపవలనని కోరిరి.
దేవుని ఉద్దేశంలోనికి ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థాయికిని వారిని తెచ్చు బాధ్యత మాది. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగులలో ఈ సత్యమును బహు తేటగా చూచితిని. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక అనేక మంది నూతన విశ్వాసులు తప్పు బోధల వలననో లోక ఆకర్షణల వలననో ప్రభువునకు దూరమైపోయిరి. పై వాక్య భాగం ప్రకారము అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, బోధకులను బాధ్యత వహించి నూతన విశ్వాసులు సంపూర్ణులగునట్లు వారి ఎడల జాగ్రత్త వహించవలెను. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.